నమస్కారం. ఈ నెల 27వ తేదీ ఆదివారం రోజున డొంకేశ్వర్ మండలం నికాల్పూర్ గ్రామంలో పత్రిజీ ధ్యానయజ్ఞం 41 రోజులు, 41 గృహాలు, 41 మాస్టర్లు, ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం కార్యక్రమాన్ని 41 రోజుల పాటు విజయవంతం చేసి ఈ నెల 27వ తేదీ ఆదివారం రోజున డొంకేశ్వర్ గ్రామంలో, డొంకేశ్వర్ మండలం నికాల్పూర్ గ్రామంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ, ఆనంద ఆదివారము, అదేవిధంగా 41 రోజుల విజయోత్సవ సంబరాల్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లందరూ కూడా నికాల్పూర్ గ్రామానికి ఉదయం 9 గంటల వరకే విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం.